జేసునాధుని దివ్య హృదయ పూజిత మాసము ఇరువది ఎనిమిదవ రోజు ధ్యానాంశం. దివ్యహృదయము మన హృదయార్పణ స్తుతి ఆరాధన నీకే సింహాసనాసీనుడా యేసు రాజా దివ్యతేజ అద్వితీయుడవు, పరిశుద్ధుడవు, అతి సుందరుడవు నీవే కదా. నీతి న్యాయములే నీ సింహాసనాధారం, కృపా సత్యములే నీ సన్నిధాన వర్తులు బలియు అర్పణ కోరవు నీవు బలి అయితివా మా దోషములకై, మా హృదయమే నీ ప్రియమగు ఆలయం. స్తుతి యాగమునే చేసెదం నిరతం మమ్ము ఆదుకో ఓ క్రీస్తురాజా దివ్యహృదయ తేజ. ఈ భూలోక రాజులు తమ ప్రజలమీద ప్రేమ కనబరచుచున్నారు కాని సకల మానవాళికి ఆ ప్రేమను అందించుటలేదు. ఒక దేశము మరొక దేశము మీద, ఒక రాజు మరొక దేశపు రాజుపైన యుద్ధం చేస్తున్నారంటే అర్థం ఒక రాజు మరో దేశపు రాజుకు విరోధి అయి రాజ్యము గైకొన పోరాడును. కాని రాజాధిరాజైన యేసుక్రీస్తు రాజు సకల మనుష్యులను ప్రేమించి కృప చేయతలచి తన అత్యంత దయగల హృదయము వద్దకు పిలుస్తున్నారు. భారముచే అలసి సొలసియున్న సమస్త జనులారా, నా వద్దకు రండు, మీకు విశ్రాంతి నొసగెదను అని మత్తయి సువార్త అధ్యాయం పదకొండు వచనాలు ఇరవై ఎనిమిది అని పలుకుచున్నారు. ఈ సుకృత వాక్యమునకు అర్థమేమనగా, మీరందరూ నా వద్దకు రండి, నా హృదయము కృపావరములతో నిండి ఇంకని చెలమగా ఉన్నది, సకల పాపాలను పరిహరింప శక్తికలదిగా ఉన్నది. మీరందరూ నా వద్దకు రండి, మీకు విశ్రాంతి కలుగచేతును. పాపము మీ దయ్యున్నది, నివారణ మాదయ్యున్నది, గాయము మీదయ్యున్నది, స్వస్థపరచుటయే మా దయ్యున్నది. మీరందరూ మా వద్దకు రండి. కరుణగల మా హృదయము మీ సమస్త పాపములను పరిహరించుటకు తగిన బలము కలదయ్యున్నది. మీ అందరూ మా వద్దకు రండి. దయగల మా హృదయము మిమ్ములనందరినీ ఆదరించి ఆపేక్షించుచున్నది. మీరందరూ మా వద్దకు రండి. మా హృదయములో అందరికీ భాగ్య సంపత్తు దొరుకును అని చెప్పుచున్నది. సకల క్రైస్తవులారా, కరుణామూర్తి యొక్క పిలుపును శ్రద్ధగా వినండి. బిడ్డలారా, యేసు దివ్యహృదయము వద్దకు రండి. సమస్త తల్లులయందుండు ప్రేమ కంటే అధిక ప్రేమను అందులో కనుగొనెదరు. వృద్ధులారా, యేసు దివ్యహృదయము వద్దకు రండి. ఆ తిరుహృదయ శక్తిచేత నూతన బలం పొందుదురు. నీతిమంతులారా, యేసు దివ్యహృదయము వద్దకు రండి. వరప్రసాదములను గైకొని పుణ్యమార్గములో పయనించుదురు. పాపాత్ములారా, యేసు దివ్యహృదయము వద్దకు పరుగెత్తి రండి. పరిశుద్ధ హృదయము మిమ్ములను పావనాత్ములుగా మార్చును. యేసునాథుడు సకల మేలులకు సకల ఉపకారములకు బుగ్గయయుండు తమ దివ్య హృదయమును మానవాళికి ఒప్పగించిన పిమ్మట తమకు ప్రత్యుపకారముగా మన హృదయాలనే అడుగుచున్నారు.
నా ప్రియ నేస్తమా, నీ హృదయమును మాకు ఒప్పగించుము. నీ పూర్ణ హృదయముతో నీ దేవుడైన ఏలినవారిని ప్రేమించుదువు గాక. సకల మనుష్యులారా, మీ పూర్ణ హృదయముతో మా కడకు తిరిగిరండి అని పలుకుచున్నారు. యేసునాథుని దివ్యహృదయము మన ప్రేమను పొంద ఎంతో ప్రయాసపడుచున్నది. తను పశువుల కొట్టములో పుట్టడానికి ముందు ఏమడిగారు? తను జన్మించుటకు కొంచెం స్థలమివ్వమన్నారు. తను పాలస్తీనా గ్రామములందు కష్టచెమటతో సంచరించునప్పుడు ఏమి వెతికారు? మనుష్యుల ప్రీతి స్నేహమునే. తను స్లీవపై వ్రేలాడినప్పుడు దివ్యసత్ప్రసాదమునందుండి ఏమి అడుగుచున్నారు? మన ప్రతి ప్రేమను ఆశిస్తున్నారు. కడన మితిలేని ప్రేమచేత తమ దివ్యహృదయమును మనుష్యులకు తెలియజేసినప్పుడు ఏమి అడుగుచున్నారు? మనుష్యుల హృదయములనే గాని వేరేమి కాదు. ఒకరోజు యేసునాథుడు వేటగాని యొక్క రూపముతో భూలోకమనెడు అడవిని దాటుచున్నట్లుగా ఒక గురువుకు దర్శనమైరి. ఆ పుణ్యగురువు వేటగానిని చూచి, ఎక్కడికి పోవుచున్నావు అని అడిగెను. ఆ వేటగాని రూపములో ఉన్న యేసు హృదయముల వేటాడుబోవుచున్నానని చెప్పిరి. పరమ రక్షకుడు, నిష్కళంక హృదయుడు యేసునాథుడు మన హృదయములను అర్పించమని అంతగా ఆపేక్షపడుతున్నారు. కావున మనము మన హృదయములను వారికి మేలైన స్తోత్రముగా పూర్తిగా ఒప్పగించుదుముగాక. అద్భుత సంఘటన. ఒకరోజు మార్గరేటమ్మగారు మఠ నియమమును పాటించుటకు విసుగు చెందినప్పుడు యేసు ప్రభువు కోపగించుకున్నారట. అప్పుడు ఆమె ఆయనను చూచి, స్వామి, నేను ఏమి చేతును? నా సోమరితనము నన్ను జయించుచున్నది అని చెప్పింది. అందుకు యేసునాథుడు, నీ మనస్సును మా హృదయమందుంచిన పక్షమున ఆ సోమరితనమనే పిశాచిని జయించుటకు నీకు తగిన శక్తి మా హృదయమందు లభించెడిది చెప్పిరి. ఈ వాక్యములకు నిదర్శనముగా ఈ క్రింది వర్తమానము వ్రాయబడినది. ఒక పుట్టు క్రైస్తవుడు పది ఆజ్ఞలను, తిరుసభ కట్టడలను పాటించకుండా అశ్రద్ధగా వించుచుండెను. కొన్నాళ్లకు అతను పూర్తిగా పిశాచికి బానిసైపోయి తన తాపాసములను తృప్తిపరచుకుంటూ బొత్తిగా చెడిపోయాడు. కోపాన్ని పెంచుకున్నాడు. దేవదూషణలు మొదలుపెట్టాడు. చుట్టుప్రక్కల వారికి తలమానైనాడు. ఎవరు కూడా అతనిని అదుపులో పెట్టలేకపోతున్నారు. మూర్ఖుడిగా, ఒక ఉన్మాదిగా పెచ్చరిల్లిపోతున్నాడు. అట్టి సమయములో అతనికి ఒక కఠిన వ్యాధి సంభవించింది. మరణావస్థలో మంచానపడ్డాడు. కుటుంబములోని వారు అతని స్థితిని చూచి చాలా భయపడిపోయి అతనికి స్వస్థత కలుగుటకుగాను సన్మార్గమునకు త్రిప్పుటకుగాను నవదిన ప్రార్థనములు ప్రారంభించిరి. కొన్ని దినములు గడచిని పిమ్మట ఆ పాపిష్టుడు మనస్సు తిరిగి మంచి పాపసంకీర్తనము చేశాడు. అయినను ఆ కుటుంబము వారికి సంతోషముగలేదు. ఎందుకనగా ఆ వ్యాధిగ్రస్తుడు గొంతునొప్పి కలిగినవాడై ఏదియును మింగలేకపోతున్నందువల్ల దివ్యసత్ప్రసాదమును లోకొనలేకపోయెను. అట్లుండగా కుటుంబము వారందరూ కలసి అధైర్యపడక ప్రత్యేక ప్రార్థనలు యేసు తిరుహృదయమునకు ప్రార్థించిరి. యేసు ప్రభువు వారి కోరికను మన్నించి అతను దివ్య సత్ప్రసాదమును, లోకోన శక్తిని ప్రసాదించారు. తొమ్మిదవ దినమున అతను దివ్యసత్ప్రసాదమును స్వీకరించి నమ్మకముతో మంచి మరణం పొందాడు. పునీత మార్గరేటమ్మగారి సుకృత వాక్యము. యేసునాథుని దివ్యహృదయమా, ఒక్క అడుగే చాలు అనారోగ్యంతో బాధపడుతున్నవారు మీ హస్తస్పర్శను పొంది స్వస్థులు కావచ్చు. ఒక్క అడుగే పేదవారి బాధలను తొలగించవచ్చు. ఒక అడుగుతో కుటుంబాలలో శాంతి నెలకొనవచ్చు. ఆ ఒక్క అడుగు వేసేందుకు మాకు తోడ్పడండి. సుకృత జపము. యేసునాథుని మధురమైన దివ్యహృదయమా, మేము మిమ్మును అధికమధికముగా ప్రేమింప సేవింప అనుగ్రహము దయచేయండి. యేసు తిరు హృదయమునకు సమర్పించుకొను జపము. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్మును మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయములను మీ ఆధీనమున ఉంచుచున్నాము. వాటిని శుద్ధీకరించి, బలపరచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటియందు నింపండి. ఓ మహాప్రేమగల తిరు హృదయమా, ఈ లోకములో మీరు మాకు బలముగను జీవముగను ఉండి మరో లోకములో నిత్య కాలమునకు మా ఆనందమును భాగ్యమునై యుందురుగాక. ఆమెన్.
జేసునాథుని తిరుహృదయ విడుదల ప్రార్థన. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభువా కృపగా ఉండండి.
ప్రభువా కృపగా నుండండి.
క్రీస్తువా కృపగా ఉండండి.
క్రీస్తువా కృపగా నుండండి.
ప్రభువా కృపగా ఉండండి.
ప్రభువా కృపగా నుండండి.
క్రీస్తువా మా ప్రార్థన వినవదరించండి.
క్రీస్తువా మా ప్రార్థన ప్రకారం దయచేయండి.
పరలోకమందుండు పితైన సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
లోకమును రక్షించిన సుదృఢ సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
లోకమును రక్షించిన పవిత్రాత్మైన సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
మహాపరిశుద్ధ ఏకత్రిత సర్వేశ్వర,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిత్య పిత యొక్క సుదృఢ జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
కన్య మరియమ్మ గర్భమున పవిత్రాత్మచే అమర్చబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మిగిలిన ఐక్యముచే దైవ వార్తతో ఏకీభవించి ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మట్టులేని ప్రతాపము గల జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వేశ్వరుని పరిశుద్ధ ఆలయమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మహోన్నతమైన వారి వాసస్థలమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వేశ్వరుని గృహమును మోక్ష ద్వారమునైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ప్రేమాగ్నిచే మండుడు మంటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నీతి ప్రేమలకు ఉనికి పట్టైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేలుతనము చేతను ప్రేమ చేతను నిండి జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల పుణ్యములకు అగాధమైన జేసు యొక్క దివ్య హృదయమా, సకల స్తోత్రములకు మిగిలిన పాత్రమై ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి. మా మీద దయగా ఉండండి స్వామి.
సకల హృదయములకు రాజును మధ్యస్థానమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
జ్ఞాన వివేకముల చే నిండిన జ్ఞాన ద్రవ్యములన్నీ కలిగి ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
దైవత్వం సంపూర్ణముగా వాసము చేయు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ పితకు మిగిలిన ప్రియమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ సంపూర్ణ మేళ్లను మేమందరము పొందినట్లుగా చేసిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పూర్వ వేదములో జీవించిన పుణ్యాత్ముల దీర్ఘదర్శుల ఆశ అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిత్య శిఖరముల యొక్క ఆశ అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ఓర్పును మిగిలిన దయాళత్వమును గల జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేము ప్రార్థించే వారెల్లరూ పూర్ణముగా నొసగడు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
జీవమునకు పరిశుద్ధతనమునకు ఊటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా పాపముల మన్నింపుకు తగిన పరిహారమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిందవమానములచే నింపబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా అక్రమముల నిమిత్తం బలి చెందిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మరణ పర్యంతము విధేయతను చూపిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ఈటచే పొడవబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వ ఓదార్పులకు ఊటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా జీవమును ఉత్థానమునైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పితతో సమాధానమును ఐక్యమును కలుగు చేయు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పాపుల నిమిత్తము బలి అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేము నమ్మిన వాళ్లకు నిత్య రక్షణమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ యందు మరణించే వాళ్లకు నమ్మికైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల పునీతుల యొక్క ఆనందమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా పాపలను మన్నించండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా మీద దయగా ఉండండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా ప్రార్థన విననవతరించండి స్వామి.
మా హృదయమందు దీనతయును శాంతమును గల జేసువా,
మా హృదయంలో మీ హృదయం నాకు ఒప్పియుండునట్లు చేయండి. ప్రార్థించుదము. సర్వశక్తుడైన నిత్య సర్వేశ్వర, మీకు మిక్కిలి ప్రియకుమారుని హృదయమును ఆయన పాపుల పేరిట మీకు చెల్లించిన పరిహారమును స్తుతి స్తోత్రములను కృపతో చూడనవతరించండి. దేవరు వారు కనికరించి అడుగుకొను వారులకు మన్నింపు నొసగనవతరించండి. దేవరు వారితోనూ స్పిరితు సాంక్తుతోనూ జీవితులై సదాకాలము రాజ్య పరిపాలన చేయు మీ దివ్యకుమారుడైన యేసుక్రీస్తుని పేరిట ఈ మనవి దయచేయండి. ఆమేన్.
యేసునాథుని పరిశుద్ధ తిరు హృదయమా, మా మీద దయగా ఉండండి స్వామి. ఆమెన్.